కైమా వేట మాంసం అండి ఇది. కైమా వేట మాంసం రెండు కలిపి అయితే వండింది అన్నమాట. నువ్వు తినవా? ఉమ్? రెడీ చేస్తున్నా పచ్చళ్ళు. రెడీ చేసుకుంటున్నావు ఏంటి?
ఇప్పుడు పచ్చళ్ళ కోసం అయితే అన్నీ మగ్గ పెట్టేసుకున్నామండి. నేనైతే వేపేసుకుంటున్నాను. 2 కళాయిలు పెట్టాను. ఒక కళాయి పెడితే మళ్ళీ టైం పట్టేసిద్దని. ఇంకా మళ్ళీ డ్రై ఫిష్ అది క్లీనింగ్ ఉందన్నమాట. చికెన్ బోన్లెస్ అండి ఇది. చూసారుగా పీసెస్ మంచిగా నీట్గా ఇలాగా ఒకటే షేప్లో నీట్గా కొట్టించుకుంటాము. ఇదైతే మటన్ అండి. చూసారుగా చాలా బాగుంది. కొంచెం వేగాలి. ఎండ అయితే ఎండాకాలం బాగా ఎండలు ముదిరిపోయినాయి, ఎండ అదిరిపోతుంది. అసలు వంటగదిలో అయితే ఉండలేకపోతున్నాం అసలు, అట్లా ఉంది ఎండ అసలు. అమ్మో. ఇంకా చూసారుగా ఫ్రెండ్స్, మావి ఇంట్లో మేమే రెడీ చేస్తామన్నమాట పచ్చళ్ళు ఏదైనా కానీ, పచ్చడికి సంబంధించింది కానీ, కారం కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా నేను మీకు చూపిస్తాను చూడండి. గరం మసాలా ఇప్పుడే ఆడాను, ఇంకా వేడిగానే ఉంది. అసలు ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందంటే ఏదైనా సరే ఇంట్లోనే చేస్తామండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసా.
ఫ్రెష్గా ఎప్పటికప్పుడే తీసుకొచ్చేస్తాము. నేను కనీసం ఇట్లా వేసి ఒకసారి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం కదా అని కూడా మేము అట్లా చేయమండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు రెడీ చేసుకుంటే పికిల్ టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ pickles రెడీ అయిపోయిన తర్వాత అసలు అది ఎట్లా వచ్చింది అన్నది మీకు చూపిస్తాను. నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. అందరూ కేజీలు కేజీలు ఆర్డర్ పెట్టుకుంటారు. మాకు పావు కిలోలు హాఫ్ కిలోలు ఆర్డర్లు చాలా అంటే చాలా తక్కువ. ఎవరైనా కొత్త వాళ్ళు తప్ప పాత వాళ్ళందరూ కేజీలు కేజీలే. ప్రతి item KG, mutton KG, chicken KG, prawns KG, అట్లా కేజీలు కేజీలు పెట్టుకుంటారు. బోటి గోంగూర ఇట్లా. ఎందుకంటే టేస్ట్ అంత మంచి టేస్ట్ ఇస్తాం. ఎందుకంటే అన్నీ హోమ్ మేడ్ కాబట్టి, ఇంట్లోనే రెడీ చేసి తయారు చేస్తాం కాబట్టి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండిద్ది.
గోంగూర ఆరలేదు ఇంకా.
గోంగూర ఆరిద్ది సాయంత్రానికి కదా మనకి.
సాయంత్రానికి ఆరిపోద్దా?
ఆరకేం చేసిద్ది. గోంగూర అయితే ఎండకేసేదానికంటే ఇట్లాగా ఫ్యాన్ కింద ఆరిందే బాగుండిద్దండి గోంగూర. నిమ్మకాయ బాగుంది, రసం ఎక్కువ వస్తుంది.
బత్తాయిలా వచ్చింది జ్యూస్ అన్నాడు. నువ్వు మామూలు నిమ్మకాయలు 5 పిండినా ఇది ఒక్కటి పిండినా ఒకటే అని చెప్పాడు బాబాయ్. అలాంటి కాయలు అంటే ఇవి. రసం కాయలు అంట. మంచి రసం ఉండిద్ది, ఫుల్లుగా ఉండిద్ది అన్నాడు. నువ్వు అది స్టూల్ వేసుకొని కూర్చొని పిండుకో, ఫ్రీగా ఉండిద్ది. జ్యూస్లా వచ్చిందా?
నిమ్మకాయలు ఎప్పుడన్నా నేను పిండుతానండి, ఎక్కువ వీళ్ళే పిండుతారు నిమ్మకాయలు. చచ్చిపోయేవాళ్ళు అసలు నిమ్మకాయలు పిండలేక వాటితో. ఇప్పుడు ఇది కొన్నా కానించి కొంచెం బాగా హెల్ప్ అవుతుంది.
అదైతే 2 ముక్కలు కొయ్యాలి, పిండాలి, అయినా జ్యూస్ మొత్తం బయటకు వచ్చేది కాదు.
వచ్చేది కాదు, సగం అలా పడేసేవాళ్ళం.
సగం వచ్చేది, సగం ఉండిపోయేది. అది
ఇది అనుకోండి పూర్తిగా కొంచెం
చెక్కది కొన్నాం, అల్యూమినియంది కొన్నాం, స్టీల్ది కొన్నాం, 4 కొన్నాం.
మన అన్ని రకాలు వాడేశారు. రీసెర్చ్ చేయగా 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 తర్వాత దేనికనో ఆ షాప్కి వెళ్తే ఇది కనిపించింది.
సింపుల్గా చిన్న ముక్క ఒక పక్క కట్ చేసి నొక్కితే మొత్తం చుక్క కూడా ఉండదు ఇంకా అందులో, మొత్తం జ్యూస్ అంతా బయటకు వచ్చేసిద్ది నీట్గా.
అవును, చక్కగా పిప్పు ఉండదు, పిక్కలు ఉండవు, ఏమీ ఉండవు, నీట్గా
ఎక్కువగా వాడే వాళ్ళు ఎవరైనా ఇది కొనుక్కోండి, బాగా అయితే యూజ్ అయ్యిద్ది.
బాగా యూజ్ అవుతుందండి. బాగా ఎక్కువ pickles చేసేవాళ్ళు. నేను మొన్న ఒక వీడియో చూసా, పెద్ద ఛానల్, చాలా పెద్ద ఛానల్, మిలియన్స్లోనే వాళ్ళ సబ్స్క్రైబర్స్. కాకపోతే ఏంటంటే వాళ్ళు మామూలు చేత్తో పిండుతున్నారు. మరి వాళ్ళు వీడియో తీసేటప్పుడు అలా పిండుతున్నారో తెలియదు, లేకపోతే అలాగే పిండుతారో తెలియదు. అలా అయితే ఇక అయిపోయినట్టే సీను,
చెయ్యి నొప్పి వచ్చేసిద్ది బాగా.
నొప్పి వచ్చేసిద్ది. చాలా ఆర్డర్స్ వాళ్ళకి వస్తాయి.
ఎంత ఇది? 1700 తీసుకున్నాడా?
1700. నేను pickles అవి మనకి ఎందుకులే, నేను మా ఆయనతో అన్నా మళ్ళీ ఎందుకులే మనకి ఎన్ని ఆర్డర్స్ ఉంటాయి ఏంటో తెలియదు అని, ఇలాంటివన్నీ కొనేస్తే అట్లాగ మనం డబ్బులు పెట్టే అని చెప్పేసి అంటే, అయినా సరే మా ఆయన తీసుకున్నాడండి ఇది.
ఎందుకంటే పిండేది నేను కాబట్టి.
కానీ అసలు చాలా వర్త్, చాలా బాగా వర్క్ అవుతుంది కూడా, కష్టం లేకుండా చాలా ఈజీగా.
బత్తాయిలు తెచ్చుకున్నా ఈజీగా తీసేసుకోవచ్చు.
ఈజీగా బత్తాయి జ్యూస్ చేసుకోవాలనుకున్నా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలన్నా పిండేస్తున్నారు మా వాళ్ళు. ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వస్తారు కండి, వాళ్ళన్నా పిండేస్తారు పిండమంటే, ఈజీగా ఉంటుంది అనమాట.
కూరగాయలు అన్నీ సర్దాను నీట్గా.
చెప్పు ఇంకా లిస్ట్ చెప్తావుగా,
అల్లం కోసిచ్చాను, ఎల్లుల్లిపాయలు కోసిచ్చాను.
వీడియో ఆన్ చేయగానే లిస్ట్ చెప్తారు ఇంకా ఏం చేశాను ఏంటి అన్నది. చెయ్యి, స్టార్ట్ చేయి,
ఆగు, అక్కడ ఎలా ఉన్నాయో చూసి వస్తా పొజిషన్.
వెళ్ళు మరి.
అయిపోయిందా?
నిమ్మకాయలు పిండేసా, అవి పిండి పక్కన పెట్టాను. ఇంకా ఈ చిక్కుడుకాయలు, అలసందలు ఇవన్నీ కూరగాయలు తెచ్చాం కదండి. ఈయనైతే చక్కగా నీట్గా ఇందులో సదిరారు, కానీ కాకపోతే ఇలా ఉంటే ఎండాకాలం కదా పాడైపోతాయి. అందుకని నేను తీసేసి చక్కగా అవి ముక్కలుగా చేసేస్తున్నాను. కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. అప్పుడు నేను వండాలి అనేటప్పుడు నాకు కొంచెం ఈజీగా అనిపిస్తుంది, తీసి వండేసుకుంటాను. ఇంక ఇట్లా ఉన్నా సరే వాడిపోతే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నాకు నచ్చదు. ఇట్లా కట్ చేసి పెట్టేసాం అనుకోండి అలాగే ఉంటాయి నీట్గానే. నేను దొండకాయలు బెండకాయలు అయినా కూడా ఒక్కోసారి ఖాళీ ఉన్నప్పుడు కట్ చేసి పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లో.
ఇప్పుడు ఇవైతే తీసి ఇంక నేను పెట్టేసుకున్నానండి. ఆ పచ్చళ్ళే కలుపుకున్న తర్వాత నేను డ్రై ఫిష్ దగ్గరికి అయితే వెళ్ళాలి. కొంచెం ఉన్నాయి అంటే నిన్న ఆల్రెడీ క్లీన్ చేసాము, ఇవాళ కొరియర్కి ఇవ్వాల్సినవి మళ్ళీ ఆర్డర్స్ వచ్చినాయి అనమాట ఈరోజు. అవైతే నేను మళ్ళీ వెళ్ళి ఇద్దరం వెళ్ళి క్లీన్ చేసేసి మళ్ళీ తీసుకుని వచ్చేస్తాము పచ్చళ్ళు కలిపేసిన తర్వాత. ఇంకా డ్రై ఫిష్ అయితే చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారండి. డ్రై ఫిష్ కానీ pickles కానీ ఏదన్నా క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఇవ్వలేము, మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే అది ఫుడ్ ఐటమ్ కదండి, క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వలేము. ఏం చేస్తారంటే కొంతమంది కావాలని క్యాష్ ఆన్ డెలివరీ ఇచ్చామనుకోండి, ఈలోపు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోయినా ఎక్కడైనా ఉన్నా బయట ఉన్నా క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తే వాళ్ళు లేవు ఎట్లా అని చెప్పేసి అది రిటర్న్ పెట్టేస్తారు. అది రిటర్న్ పెట్టేసిన తర్వాత అది మాకు ఒక నెల రోజులు కానీ రాదండి చెప్పాలంటే. అంటే వాళ్ళు రిటర్న్ పెట్టే ఐటమ్ ఎప్పుడుకో తీసుకొచ్చిస్తారు. ఇప్పుడు మనం కొరియర్ చేస్తే ఒక 2 డేస్లో, 1 డేలో, 2 డేస్లో ఎట్లా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది, అలాగే రిటర్న్ పెట్టేది అట్లా రాదండి. అది మరి పక్కన పడేస్తారో ఏం చేస్తారో తెలియదు కానీ ఎప్పుడుకో ఏ నెలకో అట్లా వస్తుంది. అప్పుడు మాకు ఐటెం పాడైపోయింది, అప్పుడు మేము ఖచ్చితంగా లాస్ అయిపోతాం కదా. ఇప్పటికే మాకు లాస్ అవుతాం మేము. ఎందుకంటే కొన్ని అడ్రస్లు సరిగ్గా ఇవ్వక, కొన్ని సర్వీస్ లేక కొన్ని రిటర్న్ వస్తూ ఉంటాయి, అలాగే కొన్ని డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. వాటి ద్వారా మేము అలా చాలా లాస్ అవుతాము. ఇప్పుడు క్యాష్ ఆన్ డెలివరీ ఇచ్చామనుకోండి చాలా వరకు లాస్ అయిపోతాం అనమాట. అందుకని ఫుడ్ ఐటెం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వలేము. అంటే నేనే కాదు, ఫుడ్ ఐటెం మీద ఎవ్వరు కూడా ఇవ్వలేరండి క్యాష్ ఆన్ డెలివరీ. ఈ స్విగ్గీ జొమాటో అంటారు, అప్పటికప్పుడు అది ఆర్డర్ అప్పటికప్పుడు ఆర్డర్ చేసుకుంటారు కాబట్టి ఇక అవి ఇస్తారు, కానీ ఇవైతే ఇవ్వలేము. దయచేసి అయితే మీరు ఏమనుకోవద్దు. ఇంకా డ్రై ఫిష్ విషయానికి వస్తే ఇవి 2 నెలలకు మించి ఉండదండి. 2 నెలల తర్వాత ఏంటంటే మనకి చిన్న పురుగు రావడం కానీ, చీమలు పట్టి తినేయడం కానీ ఇట్లాంటివి స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మీరు 2 నెలలకు మించి ఎక్కువ పెట్టుకోవద్దు. మీరు 2 నెలలలోపు ఎంతైతే తినగలరో అంతే పెట్టుకోండి ఆర్డర్, మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ పెట్టుకోండి. నాకు ఇందాక ఒక కస్టమర్ కాల్ చేశారు, వాళ్ళు తీసుకుని 2 నెలల పైన అయిపోతుంది, అంటే ఇప్పుడు చిన్న పురుగు పట్టడం స్టార్ట్ అయిందంట. మరి బయట పెట్టేస్తే ఖచ్చితంగా పురుగు పట్టిద్దండి. మనం డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా 5-6 నెలలు అవి అంతే ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. మనం అట్లాగా చక్కగా వండుకొని తినవచ్చు. వాళ్ళకి ఇప్పుడు ఫ్రిడ్జ్ అది ఖాళీ లేదమ్మా ఎట్లాగా అని చెప్పేసి అని అన్నారు. అంటే తక్కువ ఆర్డర్ పెట్టుకోండి, మీరు ఎంత తినగలుగుతారో. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఆప్షన్ లేకపోతే, లేదా మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఇష్టం లేకపోయినా మీరు ఒక 2 నెలల లోపు సరిపడా పెట్టుకొని చక్కగా తినేస్తే మేము మళ్ళీ ఫ్రెష్గా తెస్తాం కదా ఎప్పటికప్పుడు, మళ్ళీ బాగుంటుంది అనమాట. కొత్త ఐటెం వచ్చింది, మీకు ఫ్రెష్గా ఉండిద్ది, ఆ ఫ్రెష్గా తిన్న ఫీలింగ్ వచ్చింది అనమాట. అదండి నేను అది చెప్దాం అనుకున్నా, ఇంకా చెప్పాను. క్యాష్ ఆన్ డెలివరీ ఒకటి ఇవ్వలేము. అలాగే డ్రై ఫిష్ కూడా ఎంత కావాలో అంత ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?
అదండి మరి సంగతి. ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత గోంగూర ఒకటి ఆరపెట్టాం కదా, రొయ్యలు గోంగూర ఆర్డర్ అయితే ఉంది. గోంగూర కూడా వేపాలి. ఇంకా గోంగూర వేపిన తర్వాత డ్రై ఫిష్ క్లీనింగ్కి అయితే వెళ్తాము. కొత్త స్టాక్ అయితే వచ్చిందండి. పండుగప్పాను, పెద్ద మెత్తాళ్ళు, సావిడాలు, చీలికలు ఉంటాయి కదా అవి, పండుగొరకలు, కొత్త స్టాక్ అయితే తీసుకొచ్చాము నిన్నే. ఫ్రెష్గా ఉంది ఐటెము. మరి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాం కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా pickles ఇందాక వేపేసుకున్నాను కదండి, ఇప్పుడు మొత్తం అన్ని రెడీ చేసేసుకున్నాను. ఇదిగోండి ఒకసారి చూడండి. ఇదిగోండి ఇందులో కొన్ని ఆల్రెడీ ప్యాక్ చేస్తాను కూడా, చూసారు కదా. ఇదిగోండి ప్రాన్ పికిల్ ఎంత బాగా వచ్చిందో చూడండి. దీనికోసం అయితే మీరు నేను చేసిన ప్రాన్స్ చూసారు కదా, 40 కౌంట్ రొయ్యలు అయితే మనం తీసుకుంటాము, సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే ఇదిగోండి చికెన్ బోన్లెస్ అనమాట. ఇకపోతే ఇదేమో గోంగూర ప్రాన్స్ అనమాట, చూసారు కదా గోంగూర రొయ్యలు. ఇదేమో మటన్ బోన్లెస్, మటన్ బోన్లెస్ చేసేసామండి. ఇంకా ఒకలేమో మాకు ఇందాక ఫోన్ చేశారండి, కావాలి ఒక బోన్లెస్ పికిల్ 1 కేజీ కావాలని చెప్పి. వాళ్ళ కోసం అయితే నేను ఇంకా డబ్బాలో ప్యాక్ చేస్తానండి. ఇది మామూలుగా వచ్చి లోకల్లో తీసుకునే వాళ్ళకి మాత్రమేనండి. ఇది కొరియర్ చేయడానికి అయితే ఇది పనికి రాదు, ఎందుకంటే ఇది ఓపెన్ అయిపోతుంది, మూత గట్టిగా ఉండదు. మళ్ళీ ఈ ప్లాస్టర్ వేసాం కదా, మీకైతే లీక్ అయిపోతుంది. అందుకని మేము
వాళ్ళు బాక్సుల మీద బాక్స్ వేసినప్పుడు అది పగిలిపోద్ది కూడా, ప్లాస్టిక్.
పగిలిపోయినా పగిలిపోవచ్చు, చెప్పలేము, ఎందుకంటే డెలికేట్గా ఉంటాయి కదా ఇవి ఈ బాటిల్స్. ఇంకా లోకల్లో తీసుకునే వాళ్ళకైతే చక్కగా ఇది ఇచ్చేస్తాం. మాకు కొలత కూడా, పైగా కాటా చూసుకునే పని కూడా ఉండదు. కరెక్ట్గా కేజీ వచ్చేసింది దీనికి. ఇక ఇలా ఇస్తాం అనమాట ఇంటి దగ్గర వచ్చిన వాళ్ళకి స్టిక్కరింగ్ వేసి. అలాగే ఆ డ్రై ఫిష్ కూడా ఆల్రెడీ నిన్న చేసి తీసుకొచ్చాము, ఇంకా సరిపోలేదు, ఈ రోజు కూడా మళ్ళీ చేసుకోవాలండి. అంటే ఈ రోజు వచ్చిన ఆర్డర్స్ మళ్ళీ ఇంకా ఈ రోజు ఇచ్చేస్తాం అనమాట. మాకు అనుకూలంగా ఉంటే ఇచ్చేస్తాము, లేదు అంటే కనుక ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇచ్చేటప్పుడు ఇస్తాము. ఇంకా వాటితో పాటు ఏదైనా పెద్ద ఆర్డర్లో మిగిలిపోతుంది అంటే కంపల్సరీగా ఇంక మళ్ళీ వెళ్ళి చేసి తీసుకొస్తాం. ఇప్పుడైతే ఇంతవరకు అయితే అయింది, రెడీ చేసి పెట్టాను. ఇవైతే చక్కగా కూల్ అయిపోతాయి. ఈలోపు మేము వెళ్ళి ఇంకా కొన్ని డ్రై ఫిష్ కావాలి, అవైతే క్లీన్ చేసుకొని అవి తీసుకొని వచ్చిన తర్వాత కొరియర్కి అయితే వేసేసుకుంటాము. ఇంకా ఇప్పటికైతే చూసారుగా ఫ్రెండ్స్, ఇవి పచ్చళ్ళు కూడా ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. చూస్తేనే నోరు ఊరిపోతుంది అంత బాగా. ఇంకా ఇవాళ వెజ్ pickles కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం ప్యాక్ చేయడానికి కొత్తగా ఆవకాయ పెట్టాం కదండి, చూపిరండి. కొత్తగా ఆవకాయ పెట్టాం కదండి, ఆవకాయ కూడా ఇంకా ఇందాక షార్ట్ వీడియో పెట్టేసరికి అది మొత్తం అయిపోయింది అనమాట. ఇంకా అంత అలా ఉంటుంది అనమాట మన దగ్గర వెజ్ pickles కానీ ఏదైనా కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తాను నేను.
ఇదిగోండి చూసారా, అబ్బా ఎంత బాగుందో చూసారా ఫ్రెండ్స్. చూస్తేనే తినేయాలి అన్నంత ఎక్సలెంట్ టేస్ట్ అనమాట ఉంటుంది. వెజ్ pickles కూడా మన దగ్గర సూపర్గా ఉంటాయి. ఇదైతే కొత్త ఆవకాయ. మరి మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. అయిపోయిందంటే ఈ డబ్బా వరకు అయిపోతుందండి. అది మన దగ్గర వస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటాం అనమాట. అది సంగతి. కేజీలు కేజీలు రెండేసి మూడేసి కేజీలు ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు. ఇప్పుడు సమ్మర్ కదండి, అందరూ కొత్త ఆవకాయని ఇష్టపడతారు కదా. అలాగే ఆవకాయ ఒకటే కాదు, మన దగ్గర అన్నీ ఉంటాయండి. ఏంటి గోంగూర, పండుమిర్చి, ఉసిరికాయ, కాకరకాయ, చిక్కుడుకాయ, అల్లం పచ్చడి, ఇలాగ పండుమిర్చి, గోంగూర, ఇలాగ రకరకాల పచ్చళ్ళు అన్నీ ఉంటాయి మన దగ్గర. వెజ్ pickles కూడా, అలాగే non-veg pickles కూడా. మరి మీకు ఏ పికిల్ కావాలన్నా కూడా మనం స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాము, మీరు ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. Happy birthday.
Same to you. నా లైఫ్లో బర్త్డేనే ఉంది కానీ హ్యాపీ ఎక్కడ ఉంది?
మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఆయన లైఫ్లో హ్యాపీ లేదంట. ఆయన లైఫ్లో నేను ఉండడమే ఆయనకి దేవుడిచ్చిన హ్యాపీ. ఆయన ఈరోజు యాక్చువల్గా అయితే ఈరోజు పుట్టినరోజు అండి. తను అసలు ఏం చేసుకోనని చెప్పాడు ఆయన. ఇవాళ ఏప్రిల్ 8. మరి ఈ వీడియో ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు, రేపు వస్తుందో ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు. కానీ ఈ ఏప్రిల్ 8 ఈయన మా ఆయన బర్త్డే అనమాట. పాపం పిల్లలు కేక్ అది తెచ్చి కట్ చేస్తామంటే వద్దనేసారు. వాళ్ళ అక్క వాళ్ళు, వాళ్ళ చెల్లి సువర్ణ వీళ్ళందరూ ఫోన్ చేశారు. వాళ్ళకు కూడా నేను అదే చెప్పా, వద్దన్నాడు అని చెప్పి. ఇంకా అదేమనంటే నా లైఫ్లో హ్యాపీ ఎక్కడ ఉంది, బర్త్డే ఉంది అని చెప్పి అదొక డైలాగ్ వేస్తున్నాడు పద్దాక. అయినా చూస్తాను, ఇంటికి వెళ్ళిన తర్వాత కేక్ అయితే కట్ చేయించాలి, ఏం జరిగిద్దో చూడాలి.
నా లైఫ్లో బర్త్డేనే మిగిలింది, హ్యాపీనెస్ మిగల.
మీరు చెప్పండి ఫ్రెండ్స్.
పొద్దున్న 5ంటికి లెగిసాను, మార్కెట్కి వెళ్ళాం, రొయ్యలు తెచ్చాం, అవి వలిసాం, రైతు బజార్కి వెళ్ళాం, వచ్చాం. మళ్ళీ ఏమో వన్ టౌన్ వెళ్ళాం, కవర్లకు వెళ్ళాము, ఆ పచ్చళ్ళు చేశాను. మళ్ళీ వన్ టౌన్ వెళ్ళి ఆ కవర్లు తీసుకొని ఈ చేపలు చేయడానికి మళ్ళీ ఇక్కడికి వచ్చాం. టైం ఏమో 7:30 అయిందా, 8 అవుతుందా?
మేము చూపిస్తూ ఉండాలి కూడా నీకు. ఇదిగో.
7:15 అవుతుంది టైము. ఈ చేపలన్నీ చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి 8:30 9 అయిద్ది. బాక్స్ ప్యాకింగ్ అయ్యేసరికి 10 అయిద్ది. ఇంకేముంది, వెనక్కి తిరిగి చూసుకుంటే నా లైఫ్లో ఎండు చేపల్లో పచ్చళ్ళలో తప్ప ఏం కనపడతలే.
అందులో నుంచే మనం ఆనందం మనం ఎత్తుక్కోవాలి, చిన్న చిన్న ఆనందాలు. 5 స్టార్ హోటల్లో పుట్టినరోజు చేసుకునే అంత రేంజ్ మనకు లేదుగా.
ఏంటి బొమ్మిడి చేపలు చేస్తున్నావా?
హలో,
చేపల కన్నా చెత్త ఎక్కువ వచ్చిందిగా.
అదే
ఇదైతే పండుగప్ప ముక్కలండి, కట్ చేసాను అనమాట.
పావు కేజీ వచ్చి 450 పడుతుందండి. ఫ్రెష్ అండి, ఎప్పటికప్పుడు ఉంటుంది.
ఇంకా ఒక చేప ఉంది.
3 డేస్ 3 డేస్కి ఒకసారి ఫ్రెష్ తీసి తెప్పిస్తాం.
ఈ చేప అయితే మనం చెయ్యాలి అంటే ఫ్రెష్గా మనం ప్యాక్ చేసేటప్పుడు చేసి అయితే వేస్తామన్నమాట ఈ చేప.
అవునండి,
ఇప్పుడు ఇది అయితే ప్యాకింగ్ చెయ్యాలి, నిన్న చేసింది చాలా గొరకలు అయితే చేస్తున్నాము.
విజయవాడ అండి. ఓకే.
తర్వాత ఈ బొమ్మిడి చేపలు చేసింది.
బయట అంటే పెద్ద గాలి వాన వస్తున్నట్టుంది.
ఇవన్నీ ఇంకా ముక్కలు కట్ చేయాలి. బయట అయితే దారుణంగా భయంకరమైన గాలి, వాన, తుఫాను, భూకంపం, సునామీ లాగా వస్తుంది అంత. మరి ఫాస్ట్గా కానిస్తే
అయిపోయింది మరి, ఇంకేంటి.
ఫాస్ట్గా వెళ్దాం. ఇంకా అవి చెయ్యాలి, ఉప్పు సావడాలు చెయ్యి.
ఓకే ఫ్రెండ్స్, ఇందాక మీకు ఆ పచ్చళ్ళు అవి కలిపి చూపించిన తర్వాత ఇంకా చిన్న పని ఉందండి. వన్ టౌన్ వెళ్ళాం అనమాట ఈ కవర్ల కోసం. ఈ కవర్లు అవి తీసుకొని మళ్ళీ ఇక్కడ పాతింటి దగ్గరకు వచ్చి చెప్పాం కదా డ్రై ఫిష్ క్లీనింగ్ ఉందండి కొద్దిగా అని చెప్పేసి. ఇంక ఈయనైతే కట్ చేస్తున్నారు. నేను ఆ బొమ్మిడీలు తలాతోక అన్నీ తీసి ఇచ్చేసాను కత్తిపీటతో. అవి కత్తిపీటకి తెగవని ఇంకా కత్తితో కట్ చేసేస్తున్నారు. ఇంకా ఇదిగోండి, అలాగే ఇవి సావిడాలు అంటే కొన్ని కొన్ని సరిపోలే, ఒక కేజీన్నర కేజీన్నర అలా తగ్గినాయి అనమాట. ఇది పండుగప్ప కానాగంతలు అనమాట. అలాగే ఫ్రెండ్స్ ఇదిగోండి పండుగప్ప బోన్స్ ఉన్నాయి. బోన్స్ చాలామంది అడిగారు కదండి, ఎవరికైనా కావాలంటే కనుక చేయండి, మెసేజ్ చేయండి. మొన్నటిదాకా చాలామంది చెప్పారు, అడిగారు, సంజు గారు బోన్స్ వచ్చినప్పుడు చెప్పండి మేము బుక్ చేసుకుంటామని చెప్పి. అదండి సంగతి. ఇంకా ఈ బొమ్మిడి కట్ చేసిన తర్వాత మేము ప్యాకింగ్ అది చేసి కాటా వేసి ప్యాకింగ్ చేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతాము. ఇంటికి వెళ్ళిన తర్వాత పచ్చళ్ళు అవి ఇవి కలిపి ఇంకా కొరియర్కి వేయాలన్నమాట. మేము ఇంటికి వచ్చేసాము. ఇప్పుడైతే ఈ ప్యాకింగ్ మొత్తం చేసేస్తాం. బాక్స్ ప్యాకింగ్ చేసి కొరియర్ వాళ్ళకి ఫోన్ చేసి ఇంకా కొరియర్కి ఇచ్చేసేయాలి. ఫస్ట్ అయితే pickles కూడా మేము ప్యాక్ చేసుకోవాలి ఇప్పుడైతే.
కానీ మరి ఫాస్ట్గా.
నువ్వు ప్యాకింగ్ pickles వేస్తే వేసేస్తాం బాక్సులు మేము.